Awaaz అనేటువంటిది ఒక minority organisation. Awaaz minorities welfare and development ప్రధానంగా దృష్టిలో పెట్టుకొని పనిచేస్తుంది. మైనార్టీ ప్రజలు ఈరోజు దేశంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దాంట్లో భాగంగా ఆంధ్ర రాష్ట్రంలో కూడా దాని ప్రభావం ఉంది. కేంద్ర ప్రభుత్వం ఎన్ఆర్సి, ఎన్పిఆర్ పేరిట సిటిజన్షిప్ సివిల్ సిటిజన్షిప్ యాక్ట్లో మార్పులు తీసుకుని వచ్చి చేసిన సందర్భంలో ముస్లింలు పౌరులు అవునా కాదా అనేటువంటి ప్రశ్న తలెత్తింది. ముస్లింల యొక్క రక్షణ కోసం ఆ రోజుల్లో మేము మిగతా లౌకిక సంస్థలన్నింటినీ కలిపి ఇక్కడ లౌకిక రాజ్యాంగ పరిరక్షణ సంస్థ దాన్ని ఏర్పాటు చేసినప్పుడు మాకు అన్ని విధాలా తోడ్పాటు ఇచ్చింది లక్ష్మణరావు గారు. ఆయన రాష్ట్ర కన్వీనర్గా ఉండి ఈ ఉద్యమాన్ని భుజస్కంధాల వేసుకుని లౌకికవాదాన్ని కాపాడడం కోసం, మైనార్టీల హక్కుల కోసం రాష్ట్రమంతటా పర్యటించారు. ఎమ్మెల్సీగా తనకుండేటువంటి శక్తినంతటినీ మైనార్టీల యొక్క రక్షణ కోసం వాళ్ళ యొక్క మద్దతుగా ఆయన ప్రకటించాడు. అట్లాగే దేశంలో మతోన్మాదానికి వ్యతిరేకంగా ఏ ఉద్యమం వచ్చినా ఆయన అందులో పాల్గొంటున్నారు. ఇటీవల వక్ఫ్ చట్టంలో మార్పులు తీసుకొని వచ్చి మైనార్టీల యొక్క హక్కు ఆస్తులన్నింటినీ కాజేయాలనేటువంటి ఒక ప్రయత్నం జరుగుతుంది దేశంలో. ఇందులో కూడా ఆయన చట్టసభల్లో అంటే కౌన్సిల్లో కేరళ లాగా ఇక్కడ కూడా వక్ఫ్ చట్టాన్ని మేము అమలు చేయము, సవరణ చేసినా కానీ మేము కొత్త సవరణ అమలు చేయము అనేసి డిమాండ్ చేశారు లక్ష్మణరావు గారు. ఆ రకంగా ట్రూ సెక్యులర్ అంటే నిజమైనటువంటి లౌక్యవాదాన్ని కట్టుబడి ఉండేటువంటి మనుషులు చాలా తగ్గిపోతున్నటువంటి కాలంలో లక్ష్మణరావు గారిని గెలిపించడం కోసం awaaz సంస్థ తీర్మానం చేసి ఈ అన్ని జిల్లాల్లో, అంటే ఏదైతే ఈ ఆరు జిల్లాలు ఉన్నాయో అన్నింటిలో ప్రయత్నాలు చేస్తున్నాం. నిన్న మేము కృష్ణా జిల్లా, పశ్చిమ కృష్ణా, తూర్పు కృష్ణా తిరిగాము. చాలా మంచి స్పందన ఉంది. మేము గుంటూరు నియోజకవర్గం అంటే ఏదైతే కాన్స్టిట్యున్సీ ఉందో mlc కాన్స్టిట్యున్సీ, ఈ జిల్లాలో ఉండేటువంటి మైనార్టీలు, ప్రత్యేకించి ముస్లిం మైనార్టీలు, క్రైస్తవ మైనార్టీలు అందరికీ మేము లిమిటెడ్ యాంగిల్తోనే మాట్లాడుతున్నాం. ఎందుకంటే మైనార్టీలు మాత్రమే గెలవాలా, మైనార్టీల ఓట్లు మాత్రమే చాలా, ఆ పద్ధతిని మాట్లాడడం లేదు నేను. ఎందుకంటే మైనార్టీలు కూడా తమ యొక్క హక్కుల్ని కాపాడుకోవాలంటే లక్ష్మణరావు లాంటి వ్యక్తులు గెలవాలి. లక్ష్మణరావు గెలుపు మైనార్టీలకు ఉపయోగపడుతుంది. కాబట్టి మైనార్టీ సోదరులందరికీ awaaz సంస్థ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. మిగతా అభ్యుదయ భావాలు ఉండేటువంటి వాళ్ళు, ప్రజాతంత్ర భావాలు ఉండేటువంటి వాళ్ళు, మిగతా యూత్, నిరుద్యోగులు అందరూ కూడా ప్రభుత్వం యొక్క పాలసీలో విసిగిపోయినారు. లక్ష్మణరావు గారిలో ప్రత్యామ్నాయాన్ని చూస్తున్నారు. awaaz సంస్థ కూడా మేము లక్ష్మణరావు గారి గెలుపు కోసం పనిచేస్తున్నాం.
మైనార్టీ సోదరులందరూ ఇది తమ సమస్యగా భావించి లక్ష్మణరావు గారి గెలుపు కాదు, ఇది మన గెలుపుగా తీసుకొని ఆయన్ను చట్టసభల్లోకి, కౌన్సిల్లోకి ఆయన్ను పంపాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఆయన చేసిన సేవలకు కృతజ్ఞతాభావంతోనైనా మైనార్టీలు డ్యూటీ చేయాలనేసి మేము మీ ద్వారా మనవి చేస్తూ, ఇరవై ఏడవ తేదీ జరగబోతున్నటువంటి ఎన్నికల్లో ఒకటో నంబర్ ఓటు లక్ష్మణరావు గారికి, ఇరవై మూడో నంబర్ ఆయన సీరియల్ నంబరు, ఒకటో నంబర్ ఓటు ఆయనకు వేయాలి. ఇది మైనార్టీల కర్తవ్యం.
మిత్రులారా, ఈ నెల ఇరవై ఏడవ తేదీన AndhraPradesh రాష్ట్రంలో mlc ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్ mlc ఎన్నికలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ ఎన్నికల్లో ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ అభ్యర్థిగా ks lakshmanarao గారు పోటీ చేస్తూ ఉన్నారు. Andhra Pradesh minority development forum Awaaz committee ఆయనకి సంపూర్ణమైనటువంటి మద్దతును తెలియజేస్తూ ఉంది. కేవలం awaaz కమిటీయే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక సంస్థలు వ్యక్తులుగా ఆయనకి ఆయన విజయాన్ని కాంక్షిస్తూ పనిచేస్తూ ఉన్నటువంటి సందర్భం. బ్రైట్ హారిజన్స్ అనేటటువంటి సంస్థ ఉంది, కోవిడ్ చారిటబుల్ ట్రస్ట్ అని, హెల్ప్ లైన్ ఆర్గనైజేషన్ అని, ఇలాంటి అనేకమైనటువంటి సంస్థలు ఆయనకి మద్దతుగా ఉన్నాయి. ఈరోజు దేశవ్యాప్తంగా మతోన్మాదం చాలా తీవ్రంగా ఉన్నటువంటి నేపథ్యంలో AndhraPradesh రాష్ట్రంలో కూడా గత కొద్ది కాలంగా చూస్తే మీరు తిరుపతి లడ్డు అని, హైందా శంఖారావం అని చెప్పి రకరకాలుగా ఈ రాష్ట్రంలో కూడా మతోన్మాదాన్ని జొప్పించే ప్రయత్నం జరుగుతూ ఉన్నటువంటి నేపథ్యంలో ఈ రాష్ట్రంలో మత సామరస్యం ఉండాలని చెప్పి, లౌకికవాదం పునరుద్ధరించబడాలని చెప్పి కోరుకునేటటువంటి ఒక అభ్యుదయవాదిగా గతంలో కూడా ఆయన పనిచేసి ఉన్నారు. ఇప్పుడు కూడా ఆయన రాజ్యాంగం యొక్క విలువల్ని కాపాడడం కోసం, రాజ్యాంగం యొక్క హక్కులను కాపాడడం కోసం, ఎవరైతే అణగాడిన వర్గాలు ఉన్నారో ఆ మైనార్టీల యొక్క హక్కుల కోసం ఆయన మతం ఆధారంగా పౌరసత్వం లాంటి చట్టాలు తీసుకొచ్చినప్పుడు కూడా ఇది చాలా తప్పు అని చెప్పి ఆయన ఖండిస్తూ లౌకిక రాజ్యాంగ పరిరక్షణ విధిగా రాష్ట్ర కన్వీనర్గా ఉండి ఆయన ఉద్యమించినటువంటి పరిస్థితి. మత విద్వేషాలు రెచ్చగొట్టేటటువంటి సందర్భంలో కూడా మొహమ్మద్ ప్రవక్త మీద అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు దాన్ని కూడా తీవ్రంగా ఖండిస్తూ awaaz కమిటీ మాతో పాటు ఆయన కూడా అరెస్ట్ అవ్వడం జరిగింది. ఈ విధంగా అంతేకాదు, ఈ రాష్ట్రంలో ఎక్కడైనా సరే హిందూ దేవాలయాల మీద దాడులు జరిగినా దాన్ని కూడా తప్పుగా ఖండించినటువంటి పరిస్థితి. కాబట్టి ఆయన ఏదో మైనార్టీల గురించే కాదు, ఎక్కడైనా ఏదైనా అన్యాయం జరిగినా, అవినీతి జరిగినా, దౌర్జన్యం జరిగినా దానికి వ్యతిరేకంగా గట్టిగా నిలబడేటటువంటి వ్యక్తి. కాబట్టి అలాంటి వ్యక్తిని గెలిపించుకోవడం వల్ల మండలిలో ప్రశ్నించేటటువంటి గళంగా ఉన్నటువంటి ఇలాంటి ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ అభ్యర్థిని గెలిపించుకోవాలని చెప్పి రేపు ఇరవై ఏడవ తేదీన ఆయన సీరియల్ నెంబర్ ఇరవై మూడు.